జై శ్రీవన్నారాయణ జ్ఞానానందేవ నిర్మలాస్ఫుటికా ఆధారం సర్వ్యానాగ్రీవ ఉపాశ్మహే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయోగత అజాడ్యం వాకుట హమరణా భవత్ చక్షుషే జగత సాక్షిణే తేజసం నిధే మూర్తిత్రయస్వరూపాయ మాతండాయ నమో నమ సర్వ జగమ్ములకు చక్షు వంటి వాడును సర్వకర్మలకు సాక్షియును తేజస్సులకు నిధియును మూర్తిత్రయ స్వరూపుడు అగు మాతాండుకి అనగా సూర్యభగవానికి నమస్కారం కలో పరాశరి హోర ప్రత్యక్ష వరదర్శిని తద్యుక్త రియామేయం జన్మకాల శుభాదికం కలియుగమునందు పరాశరహోర ప్రత్యక్షవల దర్శిని అని పెద్దల మతం కనుక ఆ పరాశ ఆ పరాశరహోర ఎందుకు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలాన్ని బట్టి శుభాశుభాలను ఇప్పుడు మీకు చెప్తున్నాను మన ఈరోజు శని వక్రంలోకి వెళ్తున్నాడు వక్రగతిలోకి వెళ్తున్న శని ఎలాంటి ఫలితాలను ఇస్తాడు అసలు వక్రత్వం అంటే ఏమిటి దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం శుభగ్రహాలు వక్రించిన రాజ్యప్రాప్తి ధనప్రాప్తి అనేవి కలుగుతాయి పాపగ్రహాలు వక్రించిన వ్యసన పరులు అవుతారు బలవంతుడై వక్రించిన శుభగ్రహాలు అత్యంత శుభ ఫలితాన్ని ఇస్తారు పాపగ్రహాలు దుఃఖాన్ని కలుగజేస్తారు గ్రహాలు వక్రంలోనూ ఉచ్చలోనూ ఉన్నప్పుడు ఆ బలం అనేది ఇతర గ్రహాలచే హరించబడుతూ ఉంటుంది అంటే తన బలాన్ని ఆ గ్రహాలు కోల్పోతాయి అంటే ఈ సందర్భంలో వాళ్ళు చేయాల్సిన శుభ ఫలితాన్ని చేయరు ఒకవేళ వాడు చేయాల్సిన చెడు ఫలితాన్ని కూడా చెడు చేయరంటే బలం అనేది మధ్యస్థంగా ఉంది అని గ్రహించాలి వక్రగత వక్ర గ్రహం యొక్క దశ ఎలా ఉంటుందంటే కుమ్మరి చక్రం వలె తిరుగుతూ ఉంటుంది పాపగ్రహాల దశలందు అనేక దుఃఖాలు విరోధాలు కలుగుతాయి శుభగ్రహములందు ఇలా జరగదు క్రూర గ్రహాలకు అంటే పాపగ్రహాలకు వక్రగతి చాలా యోగదాయకమైనది అసలు వక్రగ్రహాలు ఎలాంటి ఫలితాన్ని ఇస్తున్నాయో తెలియజేస్తున్నా అసలు వక్రం అంటే ఏమిటి ఇది ఎలా ఏర్పడుతుంది గోచారంపై వక్ర ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వాస్తవానికి సౌర కుటుంబంలో ఏ గ్రహము వెనక్కి తిరగడం అనేది జరగదు తమ తమ కక్షలలో సంచరిస్తున్నప్పుడు వాటి గతులలో తేడా వల్ల ఒక శీఘ్ర గ్రహము ముందుకు వెళ్తున్నట్లు దానికంటే కొంత మందంగా నడిచే గ్రహం వెనక వెళుతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది దీనిని వక్రము అంటారు ఇది చూసేవారి దృష్టి కోణంపై ఆధారపడి ఉంటుంది భూమి నుండి చూసే మనకు ఇవి ముందుకు వెనకకు నడుస్తున్నట్టుగా కనిపిస్తాయి దీనినే వక్రము అంటారు ఈ వక్రగ్రహాల ప్రభావం భూమిపై పడుతున్నట్లు జ్యోతిష్ శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు సూర్యునికి నియమిత దూరంలో ఉన్నప్పుడు ఈ వక్రాలు అనేవి ఏర్పడుతున్నాయి ఖచ్చితంగా చెప్పాలంటే వక్రం అనేది దృష్టికి సంబంధించినది ఒక భ్రమ అయితే ఈ గ్రహాలు ఎన్ని రోజులు వక్రిస్తాయి అనే దాని గురించి మనం తెలుసుకుందాం కుజుడు ఎనభై రోజులు వక్రీస్తాడు బుధుడు ఇరవై నాలుగు రోజులు గురుడు రెండు వందల నలభై రోజులు శుక్రుడు నలభై రెండు రోజులు శని నూట నలభై రోజులు ఇంద్రుడు నూట పదిహేను రోజులు వరుడు నూట యాభై ఏడు రోజులు వక్రగతి కాలం అంటే ఎక్కువగా అదే మ్యాక్సిమం అన్ని రోజులు ఉంటాడు అంటే ఎంత అంతకంటే తక్కువ కూడా ఉండొచ్చు ఇక స్థిరంగా ఉండే కాలం కుజుడు మూడు రోజులు బుధుడు అంటే దీన్ని స్థిరంగా ఉండడం అంటే స్తంభన అంటే కదలకుండా ఉండడం కుజుడైతే మూడు రోజులు బుధుడు రోజు గురుడు ఐదు రోజులు శుక్రుడు రెండు రోజులు శని ఐదు రోజులు ఇంద్రుడు ఆరు రోజులు వరుణుడు ఆరు రోజులు వక్రం ప్రారంభంలో కుజుడు అంటే రవి నుంచి దూరం ఎంత రెండు వందల ఇరవై ఎనిమిది డిగ్రీలు అయితే ఒకవేళ అదే బుధుడు రవి నుంచి పద్నాలుగు నుంచి ఇరవై డిగ్రీల దూరంలో ఉంటాడు అంటే వక్రం ప్రారంభమైనప్పటి నుంచి తర్వాత గురుడు రెండు వందల నలభై ఐదు డిగ్రీల దూరంలో ఉంటాడు శుక్రుడు అయితే ఇరవై తొమ్మిది డిగ్రీలు శని రెండు వందల యాభై ఒక్క డిగ్రీ ఇంద్రుడు రెండు వందల యాభై ఒక్క డిగ్రీ తర్వాత వరుణుడు రెండు వందల యాభై తొమ్మిది డిగ్రీలు ఒక్కరి గ్రహం అయిపోయింది రుజు మార్గంలో అంటే సవ్యంగా వెళ్ళే గ్రహము ఎన్ని డిగ్రీలో ఉంటుందంటే కుజుడు అంటే ఇదంతా కూడా రవి నుంచి దూరంగా భావించాలి కుజుడైతే నూట ముప్పై రెండు డిగ్రీలు బుధుడు అయితే నుంచి ఇరవై డిగ్రీలు గురుడు నూట పదిహేను డిగ్రీలు శుక్రుడైతే ఇరవై తొమ్మిది డిగ్రీలు శని నూట తొమ్మిది డిగ్రీలు ఇంద్రుడు నూట తొమ్మిది డిగ్రీలు వరుణుడు నూట పదకొండు డిగ్రీలు ఇది గ్రహాల యొక్క వక్రగతి స్తంభన రుజుగతి అయితే వక్రగ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి జాతక ఫలితాలు విచారణ చేసేటప్పుడు భావచక్రం అనుసరించి ఫలితాలు చెప్పాలి అంటే ఆ గ్రహం భావ మధ్యమంలో ఉందా మధ్యలో ఉందా భావం యొక్క అంత్యంలో ఉందా అనే విషయంపై ఆధారపడి ఉంటుంది గోచార ఫలితాలు పరిశీలించేటప్పుడు భావంపై ఆధారపడి నిర్ణయించాలి దీనిని నిర్ణయించేటప్పుడు గమనించవలసిన విషయాలు ఏంటంటే ఉదాహరణకు జాతకంలో సప్తమంలో బుధుడు ఎనిమిది రాసుల ఇరవై మూడు డిగ్రీల ముప్పై నిమిషాలు ఉన్నాడు అనుకుంటే రాశిలో చూడడానికి సప్తమంలో ఉన్నట్టుగా కనిపించిన సప్తమ భావ అంత్యం అంటే ఎనిమిది డిగ్రీల పంతొమ్మిది ఎనిమిది రాసుల పంతొమ్మిది డిగ్రీల పదహారు కావడంతో అసలు సప్తమ భావంలోనే లేడు భావచక్రంలో బుధుడు అష్టమంలో నాలుగు డిగ్రీల పద్నాలుగు నిమిషాల ముందుకు నడిచి వక్రంలోనికి వెళ్ళడంతో బుధుని యొక్క దృష్టి అనేది సప్తమంపై ఉంటుంది అయితే బుధుని యొక్క దృష్టి ఎనిమిది డిగ్రీలు మాత్రమే ఉండడం భావ అంత్యం పైనే పడుతుంది అంటే బుధుడు అష్టమానికి సప్తమానికి సంబంధించి ఫలితాలు ఇవ్వడంలో బలహీనుడని తెలుస్తుంది ఆ వివరాలు చూడకుండా సప్తంలో ఉన్నాడని చెబితే అనేవి అసలు సరిపోవు భావ మధ్యమం దాటిన గ్రహానికి వక్రగతి ప్రారంభమైతే ఆ గ్రహ దృష్టి భావ మధ్యమం పైన పడుతుంది దీని ఫలితాలు ఆ గ్రహ స్వభావం అనుసరించి బలంగా ఉంటాయి భావారోహ గ్రహం వక్రగతిలో ఉంటే ఆ గ్రహ దృష్టి వెనక్కి ప్రసరించి భావ ప్రారంభంపై పడతాయి అక్కడ ఇక్కడ బలమైన ఫలితాలు చెప్పలేము ఈ విషయాలు గణితంతో మాత్రమే తెలుసుకోగలం వక్రగ్రహాలు ఇచ్చే ఫలితాలపై సమగ్ర సమాచారం అనేది లేదు ఉన్న వివరాలను అనుసరించి ఫలితాలను పరిశీలిస్తే రవిచంద్రులకు వక్రత్వం అనేది ఉండదు ఎప్పుడు కూడా సవ్యంగానే ముందుకే వెళ్తుంటారు రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్రంలోనే సంచరిస్తూ ఉంటాయి మిగిలిన కుజాది పంచగ్రహాలకు అంటే తారాగ్రహాలకు మాత్రం ఈ యొక్క వక్రత్వం అనేది ఉంటుంది అంటే మిగతా గ్రహాలంటే కుజుడు బుధుడు గురుడు శుక్రుడు శని ఈ ఐదు గ్రహాలకు మాత్రమే వర్క వక్రత్వము స్తంభన రుజుమార్గము ఇలాంటివి కలుగుతూ ఉంటాయి అయితే వివిధ గ్రహాలు అంటే కుజుడు బుధుడు గురువు శుక్రుడు శని వీటికి మాత్రమే మనం వక్రగతి ఉంటుందని తెలుసుకున్నాం కదా అయితే వీళ్ళు వక్రగతంలో ఉన్నప్పుడు వీళ్ళు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది క్లుప్తంగా తెలుసుకుందాం ఇప్పుడు కుజుడు వక్రగతిలో ఉన్నప్పుడు మనిషిలో చొచ్చుపాటు గుణము వేగం అనేది తగ్గుతూ ఉంటుంది పురోగతి మందగించినట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఈ కారణంగా నిరాశ అనేది పెరుగుతుంది వివాదాలు విభేదాలు పెరుగుతాయి ఒక విధంగా చెప్పాలంటే మన అంచనాలు ఎంతవరకు సాధ్యపడతాయో పరిశీలించుకునే కాలమని చెప్పవచ్చు తర్వాత బుధుడు బుధుడు ఒక శుభగ్రహం జ్ఞానము సాంకేతికత సమాచారం వంటి విషయాలకు కారకునిగా బుధుడు వక్రగతిలో ఉన్నప్పుడు సమాచారం ఇచ్చి పుచ్చుకోవడంలో ఆటంకాలు ఏర్పడడంతో ఈ విషయాలను తప్పుగా అర్థం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అంటే సమాచారానికి కమ్యూనికేషన్కి వాక్కి కారకుడు బుధుడు కాబట్టి అందులో కొన్ని లోపాలు అనేవి ఏర్పడతాయి అవేంటంటే సమాచారం ఇచ్చిపోవడంలో కొంచెం ఆటంకాలు అనేది ఏర్పడుతుంది విషయాలు ఏదన్నా ఎదుటి వాళ్ళు చెప్తే దాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం అనేది జరగవచ్చు ఇది ఆలస్యానికి కారణం అవుతుంది సాంకేతికతకు ఇదే పరిస్థితి ఏర్పడినా ఈ సవాళ్ళను ఎదుర్కొని సరైన పరిష్కారం కొనుక్కునే అవకాశం అనేది కలుగుతుందంటే ఈ విషయంలో కొంచెం ఆలోచించుకొని సరైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది ఎప్పుడు బుధుడు వక్రగతిలో ఉన్నప్పుడు తర్వాత గురుడు గురుడు జ్ఞానము అభివృద్ధి వంటి విషయాలకు కారకునిగా సంవత్సరానికి ఒకసారి వక్రగతిలో అంటే సుమారుగా నాలుగు నెలలు ఉంటాడు ఏదైనా విషయం పైన మన అవగాహనను పునరావలోకనం చేసుకునే విధంగా అంటే మళ్ళీ మళ్ళీ ఆలోచించుకునే విధంగా చేస్తాడు మన నమ్మకాలను విలువలను పునఃపరిశీలన చేసుకునేలా చేస్తుంది ఇది మానసిక చైతన్యానికి ఎంతో ఉపయోగిస్తూ ఉంటుంది తర్వాత శుక్రుడు శుక్రుడు కూడా శుభగ్రహమే అంటే బుధుడు గురువుడు శుక్రుడు శుభగ్రహమే బుధుడు శుభగ్రహాలతో కలిస్తే శుభుడుగా పాపగ్రహాలతో కలిస్తే పాపగ్రహంగా జాతక పరిశీలనలో మనం గుర్తించాలి శుక్రుడు ప్రేమ అందము సామరస్యము సూచించే గ్రహంగా శుక్రుడు వక్రస్థి వక్రస్థితిలో ఉన్నప్పుడు సంబంధాలు ప్రేమ వ్యవహారాలు అంటే ఇంటా బయట కూడా గణనీయమైన మార్పులకు లోనవుతూ ఉంటాయి వ్యక్తులను మరింత లోతుగా అంచనా వేసే సమయం అంటే నేను ప్రేమించిన వ్యక్తి సైరైన వాడా కాదా ఇతన్ని వివాహం చేసుకుంటే జీవితం బాగుంటుందా బాగున్నదా అనే ఒక ఆలోచన అంటే తిరిగి తిరిగి ఆలోచిస్తూ ఉంటారు చాలా కాలంగా పరిష్కారం కాని వ్యవహారాలు ఒక కొలిక్కి రావడమే కాకుండా వాటికి పరిష్కారాలు కూడా లభిస్తాయి అంటే గుడ్డిగా నమ్మకుండా మళ్ళీ మళ్ళీ ఆలోచించి చెడు నిర్ణయాలు తీసుకోకుండా సరైన మార్గాన్ని నడిచే విధంగా శుక్రుడు ఆలోచింపజేస్తాడు అంటే శుక్రుడు వక్రంలో ఉన్న వాళ్ళకి అంటే గోచారంలో కూడా వక్రంలో ఉన్న వాళ్ళకి ఇలాంటి ఫలితాలనేవి వస్తాయి ఇక శని క్రమశిక్షణ బాధ్యతలను సూచించే గ్రహంగా శని సంవత్సరానికి ఒకసారి వక్రగతిలో సుమారుగా నాలుగు నెలల కాలం ఉంటాడు ఈ సమయంలో మన అంచనాలను తిరిగి సమీక్ష సమీ సమీక్షించుకోవాల్సి ఉంటుంది కట్టుబాట్లు బాధ్యతలు వంటి దీర్ఘకాలిక లక్ష్యాలు ఆందోళన కలిగించినా వాటికి పరిష్కారాలు చూపించడంతో పాటు మానసిక పరిపక్వతకు సవాలుగా నిలిపి సమస్యలు అధిగమించడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది జై సింహనారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు శని పాపగ్రహం శని ఇప్పుడు ఎక్కడ ఎక్కడున్నాడు మీనరాశిలో ఉన్నాడంటే సమక్షేత్రంలో ఉన్నాడు సమక్షేత్రం అంటే గురువు శనిలు ఒకరికొకరు సములు వీటిలో మిత్రులు కాదు అత శత్రువులు కాదు అంటే సమానత్వం అనేది ఉంటుంది ఎవరి జాతకంలోనైనా గురువు శనులు కలిసి ఉంటే వారికి జీవితాంతం వరకు మంచి దేనికి కూడా లోటు ఉండదు మంచి అభివృద్ధి ఉంటుంది అంటే దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు అంటే శని కర్మకురు కర్మకారకుడు గురుడు జీవకారకుడు అంటే వాళ్ళకి సమయానికి అనుకూలంగా అన్నీ చకాచక అవే జరిగిపోతూ ఉంటాయి ఇక ప్రస్తుతం మనం మన టాపిక్లో చూసినట్లయితే మన ఇప్పుడు ఈ వీడియోలో శని భగవానుడు వక్రగతిలో సంచారం చేస్తున్న సందర్భంలో మేషాది ద్వాదశ రాశుల వారికి కలిగే ఫలితాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం వృచ్చిక రాశి వారికి శని పంచమ స్థానంలో అంటే పుత్రస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు పుత్రస్థానంలో సంచరించడం వల్ల వృచ్చిక రాశి జాతకులు పొందే లాభ నష్టాలు ఏమిటి అనేది తెలుసుకుందాం అసలు పంచమంలో ఏవే అంశాలు పరిశీలించాలి అంటే సంతరం పితృపుణ్యరాజసచివా సౌశీల్యశిల్పామో విద్యాగర్భ వివేకఛత్ర మాంగళ్య పత్రాంభరే నారాకామ్యమహాప్రయోగ పితృత్తే దురాచింతక్రమ భాగ్య విభవో వారాంగనలింగనం గాంభీర్యం ఘనతారహస్య వినియోగ వృత్తాంత సంలేఖనం క్షేమ స్నేహ ప్రబంధ కావ్య కావ్యరచన కార్యప్రవేశే మంత్రోపాసన సుప్రసన్న సుప్రసన్నీవాచనంతత పుణ్య సత్ప్రచార మంత్ర జపక ప్రాజ్ఞ సమాలోచనే విత్తోపాయ విత్తో పాయ సుమహతి సంతోష పాండిత్యక పారంపర్య సమాగత సచివస్థానం భవేత్ పంచమ అంటే సంతానం తన్ని చేసిన పుణ్యం మంచి స్వభావం శిల్ప మనస్సు విద్య గర్భం వివేకం మంచి కథలు శుభ లేఖలు బట్టలు కోరికలు తీర్చుకోవడం కోరికలు తీర్చుకోవడం పితృధనం దూరదృష్టి శ్రీమూలక గాంభీర్యం గొప్పతనము రహస్యాలు వినయం వార్తలు వ్రాయడం క్షేమం స్నేహం కావ్యరచన కార్యాచరణము మంత్రోపాసనచే కలిగిన పాప పాపపుణ్యాల విమర్శన విమర్శ తెలివి సరైన ఆలోచనలు ధనార్జనకు తగిన ఉపాయము మృదంగాది సంగీత వాద్యాలు సంతృప్తి పాండిత్యము వంశ పారంపరాగతమైన మంత్రి పదవి మొదలైన విషయాలను పంచామభావంలో సంచరించారు మనం పంచామభావంలో పరిశీలించారు ఈ స్థానంలో శని సంచారం చేయడం వల్ల ఇంతకుముందు ఉన్న సంతాన పరంగా ఉన్న ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి మానసికంగా ఉన్న సమస్యలన్నిటి నుంచి కూడా కొంచెం మానసిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ఎక్కువగా దైవ సంబంధమైన మరియు ధార్మికమైన కార్యక్రమాలపై వాళ్ళు దృష్టి మలుస్తూ ఉంటారు అంటే దైవ కార్యకాల్లో పాల్గొంటారు యాత్రలు చేస్తారు పూర్వపుణ్యాన్ని ఎక్కువగా సంపాదిస్తుంటారు సరైన ఆలోచనలతో విషయాన్ని తిరిగి తిరిగి సమీక్షిస్తూ ఉంటారంటే ఏ ఏ పనులు చేస్తే మంచి జరుగుతుంది అనేది కూడా బాగా ఆలోచిస్తూ ఉంటారు స్త్రీ మూలకంగా వారికి ధనం అనేది లభిస్తుంది మిత్రుల యొక్క సహకారం అనేది కూడా లభిస్తుంది కార్యాచరణ అంటే అనుకున్న పనులు పూర్తి చేస్తారు ధనార్జన అంటే డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు పితృ ధనం అనేది కొంచెం లభిస్తుంది తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కూడా వీళ్ళకి లభిస్తుంది విద్యా అభివృద్ధి అనేది జరుగుతుంది ఒకే విషయాన్ని అంటే ఏదన్నా పని చేసేటప్పుడు దాన్ని రెండు మూడు సార్లు తిరిగి తిరిగి ఆలోచించడం వల్ల మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి జయశ్రీమనారాయణ ఇప్పుడు నేను చెప్పబోయేది శాంతి రెమెడీస్ అనమాట ఇవి శాంతి పరిహారాలు గ్రహ శాంతి పరిహారాలు వీటిని శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలోనూ వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయానికి సందర్శించండి లేకపోతే శివాలయానికి సందర్శించండి ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ సోమవారం కానీ నక్షత్రం రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి వీలైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి మీ శక్తి కొలది నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో అంటే శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి అదేమిటి నీలాంజన సమావాసం రవిపుత్ర మిమాగ్ ఛాయామాతాండ సంభూతం తన్నమామి నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని కానీ ఓం ప్రాం ప్రేమ్ ప్రోం సహ శనేశ్వరాయ నమ అనే మూల మంత్రాన్ని కానీ గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున శనిహోరా సమయంలో ఉంటుంది చెప్పాను కదా ఆరం మధ్యలో ఒక నూట ఎనిమిది సార్లు అంటే ఒక జపమాలలో నూట ఎనిమిది ఉంటాయి అవి నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి జై శ్రీమన్నారాయణ